ఈ దేవాలయం బృందావనంలోని ప్రేమ మందిరం. ఇది శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన ఒక ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రం అట. ఇది బృందావనానికి సమీపంలో 54 ఎకరాలు విస్తీర్ణంలో ఉందన్నమాట. ఎంత? 54 ఎకరాలు. దీని ప్రత్యేకత దాని అద్భుతమైన ఏంటంటే వాస్తుశిల్పం అట. రాధాకృష్ణులు దైవిక ప్రేమను ప్రదర్శించే ఒక సౌందర్యం మరియు గోవర్ధన హిల్ అని, మళ్ళీ తోటలు మరియు ఇతర ఆకర్షణలు. దీన్ని ఒక ఆధ్యాత్మిక గురువైన కృపాలు మహారాజు నిర్మించారు. ఈ వాస్తుశిల్పం ఎట్లా ప్రేమ మందిర విశిష్టతలు ఏంటంటే ఈ వాస్తుశిల్పం మరియు నిర్మాణం అనేది ఇది భారతదేశంలోని నవీన శ్రీకృష్ణ దేవాలయాల్లో ఒకటిమాట, కొత్త దేవాలయాల్లో ఒకటిమాట. ఈ ఆలయం రాధాకృష్ణుల యొక్క దైవిక ప్రేమను ఒక ప్రతిబింబించేలా ఒక అద్భుతమైన వాస్తుశిల్పంతో నిర్మించబడింది. ఈ ఆలయం వెలుపల గోడలపై కూడా చూసారు కదా, గోడలపై ఎక్కడికక్కడ కృపాల మహారాజు రాసిన ప్రేమ్ రాస్ మందిర్ అని పేర్లతో కూడిన కళాఖండాలు చెక్కబడి ఉన్నాయన్నమాట. ఇది రాధాకృష్ణుల ప్రేమను ప్రపంచానికే ప్రదర్శిస్తుందన్నమాట. గోవులు అన్ని చూసారు కదా, గోవులు అట్లా గోవర్ధనగిరి నెత్తినట్టు అన్ని రకాలు. ఈ దేవాలయం అనేది ఐదుగురు జగద్గురువులకు ఒకే చోట గౌరవించే అరుదైన ఆలయాల్లో ఒకటిమాట. ఐదుగురు జగద్గురువులు ఎవరు? ఇక్కడ సీతారామల మూర్తి ఒక పక్కన కృపాలు మహారాజు కంటే ముందు ఉన్న నలుగురు జగద్గురువులు విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. అక్కడ చూడొచ్చు వరుసగా అలా చూసుకుంటూ వెళ్తూ ఉంటే. ఇక్కడ ఇతర ఆకర్షణలు ఏంటి? ఆలయంతో పాటు ఒక మనం చూసే వాళ్ళకి ఆకర్షించే ఒక విశాలమైన తోటలు, ఇగో గోవర్ధన హిల్లు వంటివి కూడా ఉన్నాయన్నమాట. గోవర్ధన హిల్ అని ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులకు ఆకర్షించే ఆధ్యాత్మిక ఒక కేంద్రంగా ఇది ప్రాచుర్యం పొందిందన్నమాట. ఈ స్థాపకుడు ఏంటంటే ఈ ఆలయ నిర్మాణానికి ప్రధాన కారకుడు ప్రసిద్ధ ఆధ్యాత్మిక గురువు అయిన శ్రీ కృపాల్ మహారాజ్ అనుకున్నాం కదా. ఈ ఆలయంలో విశేషాలు ఏంటంటే ఈ దేవాలయం ప్రధాన నిర్మాణం అనేది ఒక చలువురాతితో తయారయ్యి అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ కట్టడం అనేది సనాతన ధర్మం యొక్క ఒక మన సనాతన ధర్మం యొక్క నిజమైన ఒక ప్రతిబింబంగా కనిపించేటట్టుగా కనిపిస్తుంది. ఈ దేవాలయం అంతా కూడా నలుమూలలో కూడా శ్రీకృష్ణుడు, రాధాదేవి, అతని అనుయాయులతో కూడిన ముఖ్య ఘట్టాలు ఒక చిత్రీకరించబడి ఉంటాయన్నమాట. ఈ దేవాలయం శంకుస్థాపన 2001లో, ఈ దేవాలయం అంటే శంకుస్థాపన 2001 జనవరిలో కృపాలు మహారాజ్ అనే ఆధ్యాత్మ గురుచే చేయబడిందని చెప్పుకున్నాం కదా. ఈ దేవాలయ ప్రారంభోత్సవ వేడుకలు ఫిబ్రవరి 17, 2012న జరిగాయన్నమాట.
ఫిబ్రవరి 17, 2012లో జరిగినాయి అన్నమాట. ఈ దేవాలయం ప్రజలు దర్శనార్థం ఫిబ్రవరి 17 నుండే ప్రారంభించబడ్డాయన్నమాట. అంటే 2012లోనే స్టార్ట్ అయినాయి అన్నమాట ప్రారంభం. ఈ దేవాలయ నిర్మాణం ఖర్చు అంతా 150 కోట్లు, అంటే 23 మిలియన్లు అయిందంట. ఈ దేవాలయం ప్రధాన దైవం రాధా గోవింద, అంటే రాధాకృష్ణ కదా. శ్రీ సీతారామ అంటే 73,000 చదరపు అడుగులు చిన్న పిల్లరు గోపురం ఆకారంలో గల సత్సంగ భవనం కూడా ప్రేమ మందిరం నిర్మాణం అయింది. తర్వాత నిర్మించబడింది అన్నమాట ఇదంతా. ఈ సత్సంగ భవనంలో ఒకేసారి 25,000 మంది ప్రజలు ప్రార్థనలు చేసుకునే వీలుగా ఉందన్నమాట ఇది. ఈ ఆధ్యాత్మిక గురువు కృపాల్ మహారాజ్ చే నిర్మించబడింది అనుకుంటున్నాం, అభివృద్ధి చేయబడింది అనుకుంటున్నాం కదా. ఈయన ప్రధాన ఆశ్రమం కూడా బృందావనంలోనే ఉందన్నమాట. ఈ దేవాలయ నిర్మాణ పనులు జనవరి 14, 2001లో మొదలుపెట్టడం జరిగిందని చెప్పుకున్నాం. దీని నిర్మాణంలో 800 మంది కళాకారులు, నైపుణ్యం గల పనివారు, నిపుణులు పాలు పంచుకున్నారంట. అసలు వీరి దేశంలోనే వివిధ ప్రాంతాల నుండి వచ్చి రాత్రి పగలు కూడా నిరంతరం కృషి చేసి అసలైన సోమనాథ్ దేవాలయం శైలిలోనే పూర్తిగా మార్బుల్స్ నిర్మాణం చేయబడింది అనమాట. అంటే సోమనాథ్ దేవాలయంలో ఎలా మార్బుల్స్ ఉన్నాయో అట్లా. ఈ నిర్మాణానికి సుమారు 11 సంవత్సరాలు పట్టిందంట. దీనికి 11 సంవత్సరాలు అన్నమాట. దీనికి అయ్యే ఖర్చు 150 కోట్లు అనుకున్నాం కదా. దీని నిర్మాణానికి 30,000 టన్నుల ఇటాలియన్ మార్బుల్స్ వాడారంట. దీని నిర్మాణం కోసం మార్బుల్స్ చెక్కడానికి ప్రత్యేకంగా కూడా కోకా రోబోటిక్ అనే యంత్రాలను కూడా వాడారంట. ఈ దేవాలయం పొడవు 122 అడుగులంట. 122 అడుగులు పొడవు అంట. వెడల్పు 115 అడుగులంట. ఇది దక్షిణ భారతదేశం సంస్కృతి ప్రభావం ఈ దేవాలయ నిర్మాణంలో కనిపిస్తుంది అన్నమాట. మన దక్షిణ భారతదేశం సంస్కృతి అంతా కూడా. ఈ దేవాలయ యొక్క ప్లాను, డిజైనింగ్ కూడా పనులు గుజరాత్కి చెందిన సుమన్ అని, మనోజ్ బాయ్ అని సోంపురాలచే చేయబడిందంట. ఇది మందమైన గోడలతో స్వచ్ఛమైన మార్బుల్స్ కలిగిన భారీ మార్బుల్స్ నిర్మాణం అనుకున్నాం కదా. ఈ దేవాలయం ప్రధాన దేవతలు రాధాకృష్ణులు అనుకున్నాం. ఇక్కడ ఉదయం అంట 5:30 నుంచి ఆరతి అని పరిక్రమణ చేస్తారంట. మళ్ళీ 6:30కి భోగం అంటే ప్రసాదం పెట్టి ప్రధాన మందిరం తలుపులు మూసిస్తారంట. మళ్ళీ మరలా 8:30కి దర్శనం, మళ్ళీ హారతి ఇచ్చేసి మళ్ళీ 11:30కి భోగం పెట్టేసి ఈ 12ంటికి మధ్యాహ్నం 12ంటికి శయన పడుకోబెట్టి కూర్చి తలుపులు మూసేస్తారంట. అప్పుడు మూసేసి మళ్ళీ 4:30 వరకు తెరవరమాట. మళ్ళీ ఈవినింగ్ సాయంత్రం 4:30కి హారతి ఇచ్చి దర్శనం చేస్తారన్నమాట. మరలా 8ంటికల్లా శయనం చేసేసి హారతి ఇచ్చేసి తలుపులు మూసేస్తారన్నమాట. ఇది మధ్యాహ్నం ఉండదన్నమాట.
అలాగే ఇక్కడ మ్యూజికల్, డిజిటల్ ఫౌంటైన్లు అవి ఉన్నాయి. వేసవకాలంలో అయితే 7:30 నుంచి 8 వరకు ఉంటుందంట సాయంత్రం అన్నమాట. శీతాకాలంలో అయితే 7 కాడ నుంచి 7:30 వరకు ఉంటుంది అన్నమాట. ఇక్కడ అదంతా కూడా మళ్ళీ రాత్రి టైం కూడా వెళ్ళాను, అది ఫౌంటైన్ కనిపిస్తుంది కదా అట్లా అన్నమాట. రాత్రి టైంలో కూడా వెళ్ళాను, లైటింగ్స్తో బాగుంటది, అది కూడా తర్వాత పెడతా. ఇక్కడ సదుపాయాలు ఏంటంటే పాదరక్షలు ఉచితంగా కూడా భద్రపరచడానికి ఒక క్లాక్ రూమ్ లాగా బ్యాగ్ ఇచ్చారు. ఆహారం మరియు పానీయాలు, భోజన పలహారాశాలు కూడా ఉన్నాయి. తినాలంటే కొనుక్కుని తినచ్చు అన్నమాట. ఈ దేవాలయంలో పరిమితంగా వాహనాలను పార్కింగ్ చేసే స్థలం ఉంది కాబట్టి ఎక్కువ రోడ్డు పక్కనే అవకాశం ఉందన్నమాట, పెట్టుకుంటాక లేదన్నమాట. ఈ వ్యక్తిగతమైన వస్తువులు అంటే కెమెరా, మొబైల్, హ్యాండ్ బ్యాగులు మొదలైనవి వెళ్ళి ఎలా కావాలంటే అలా మనం ఫోటోలు తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చిత్రాలు ఏం చెప్పుకున్న చిత్రాలు ఏమంటాయి, గోవర్ధన పర్వతం ఎత్తుతున్న శ్రీకృష్ణుడు ఉంటాడు. అలాగే క్యాంటీన్ నుంచి చూసినప్పుడు ప్రేమ మందిరం ఒక పక్క భాగంగా కనిపిస్తుంది, అంతా కూడా బాగుంటది. ఈ ప్రేమ మందిరం ఒక పక్క భాగం కూడా ఎట్లా చూసినా బాగుంటది అన్నమాట. ప్రేమ మందిరంలో రాధాకృష్ణులు ఎక్కడ చూసినా రాధాకృష్ణ విగ్రహం ఉంటది. విద్యుత్ దీపాలు అయితే అద్భుతం చూసారా, గోవర్ధన గిరి ఎత్తున్నట్టు, శ్రీకృష్ణుడు రాసలీలని, ఈ కాళీయునిపై నాట్యం చేస్తున్న కృష్ణుడని, ఏనుగులు అని, ఇక్కడ అలా ప్రేమ మందిరం లోపల భాగం, బయట భాగం అన్ని కూడా చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్రధాన ద్వారం కూడా చాలా అద్భుతంగా ఉంటది. ఎక్కడ చూసినా అద్భుతమే. ఇక్కడ రాధాకృష్ణులు మొదటి స్థాయిలో నుండి ఉంటారు. రెండు అంతస్తులు సీతారాములు ఉంటారన్నమాట. సీతారాముల విగ్రహానికి కుడివైపున జగద్గురు శ్రీ కృపాల్జీ మహారాజ్ కంటే ముందున్న నలుగురు అసలు జగద్గురువులు ప్రత్యేకంగా నివాళులర్పిస్తున్నట్టుంటది. వారి విగ్రహాలకు బ్రజ్ యొక్క రసిక సాధువుల పక్కన ఉంచారన్నమాట. ఇక్కడ ప్రేమ మందిర్ ఐదుగురు జగద్గురువులను ఒక చోట గౌరవించే అరుదైన ఆలయాల్లో ఒకటిగా నిలుస్తుందన్నమాట. చెప్పుకున్నాం కదా, ఈ ఆలయ నిర్మాణం జనవరి 2001లో ప్రారంభమైంది అనుకున్నాం. ప్రారంభోత్సవం ఫిబ్రవరి 15 నుండి 17 వరకు 2012లో జరిగింది అనుకున్నాం. ఫిబ్రవరి 17న ప్రజలు తెరిస్తే అందరూ చూడగలిగారు. ఖర్చు కూడా 150 కోట్లు అనుకున్నాము. అలాగే ప్రధాన దేవత శ్రీ రాధా గోవిందు అంటే రాధాకృష్ణులు అనుకున్నాము. సీతారాము శ్రీ సీతారాముడు అనుకున్నాం. దీన్ని ప్రేమ మందిరు అనుకున్నాం. పక్కనన్న 6800 చదరపు కిలోమీటర్లుగా అంటే 73 చదరపు అడుగులు స్తంభాలు లేని గోపురం ఆకారంగా సత్సంగాలని ఒకేసారి 25 మందికి వసతి కల్పిస్తుందని అందమైన తోటలతో ఫౌంటైన్లతో అద్భుతంగా ఉంటది. ఓం శ్రీ గురుభ్యో నమః.